హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇలాగా రోట్లో, అంటే మామూలుగా అందరి ఇళ్ళలో ఇలా రోలు కానీ లేదంటే చిన్నది ఏదైనా దంచుకునేది ఉంటుంది కదా, ఇవేవి లేకపోతే మిక్సీలో అయినా పర్వాలేదు. ఇలాగ వేసేసుకొని పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, అలాగే 2 వెల్లుల్లి, ఉల్లిపాయ కొంచెం చిన్న ఉల్లిపాయ ఉంటే ఒకటి వేసుకోండి, లేదంటే కొద్దిగా కట్ చేసి వేసుకోండి. ఇలాగా కొంచెం క్రష్ చేసుకున్నట్టుగా మొత్తం కూడా దంచేసుకోండి. దంచిన తర్వాత మరీ పేస్ట్ కావాల్సిన అవసరం లేదు, కొంచెం దంచుకుంటే ఇలాగ సరిపోతుంది. దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసి మొత్తం దాన్ని మిక్స్ చేసేసి ఆ వాటర్ మాత్రమే మనం యూజ్ చేసేది కాబట్టి ఆ వాటర్ని ఇలా తీసుకున్న తర్వాత స్ప్రే బాటిల్లో పోసుకోవాలన్నమాట. స్ప్రే బాటిల్లో పోసుకోవడానికి దీన్ని ఫిల్టర్ చేసుకొని పోసుకుంటే మంచిగా స్ప్రే చేసుకోవచ్చు. ఇలాగ మీ దగ్గర ఉన్న స్ప్రే బాటిల్లోకి మొత్తం కూడా పోసేసుకొని తర్వాత దీన్ని అయితే కిచెన్లో కౌంటర్ టాప్ పైన, స్టవ్ పైన ఇలాగా స్ప్రే చేసేయాలి. ఇది దేనికోసం అంటే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతున్నాయి, మాకు బొద్దింకల ప్రాబ్లం ఎక్కువగా ఉంది అనుకునే వాళ్ళు ఇలాగా స్ప్రే చేసేయండి. ఇది స్ప్రే చేస్తుంటేనే ఘాటు తెలుస్తుంది, దగ్గొస్తుంది. ఆ నైట్ టైంలో మీరు పడుకునే ముందు ఇలాగ స్ప్రే చేసుకున్నారు అంటే మీకు ఈ ఘాటుదనానికి బొద్దింకలు అయితే అస్సలు రావు, బల్లులు కూడా దరిదాపుల్లో తిరగవన్నమాట. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. బల్లులు బొద్దింకల ప్రాబ్లం ఎక్కువగా ఉండే వాళ్ళకి చాలా బాగా వర్కౌట్ అవుద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ అగ్గిపెట్టెలు దేవుడి రూమ్లో మనం పెట్టుకుంటూ ఉంటాం కదా. సో కొన్ని కొన్నిసార్లు ఇవి మెత్తగా అయిపోతూ ఉంటాయి, విరిగిపోతూ ఉంటాయి, సరిగా వెలగకుండా ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ ఒక చాక్ పీస్ని తీసుకొని చిన్న ముక్కలుగా ఇలాగ చేసుకొని, లేదంటే చిన్న ముక్కలు ఎందుకులే అనుకుంటే కనుక ఇలాగ పెద్ద సైజ్ చాక్ పీస్ని అయినా సరే దాంట్లో లోపల పెట్టేసుకున్నారని అంటే మీకు పుల్లలు అనేవి ఎప్పటికీ కూడా మాయిశ్చర్ లేకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బాత్రూమ్ చూడండి, చాలా రోజులు కొంచెం క్లీన్ చేయకపోవడం వల్ల ఇలాగా ఉందన్నమాట. ఇక్కడ బాత్రూమ్ కానీ బకెట్ కానీ నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఎంత నీట్గా, ఎంత సింపుల్గా, చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ చేసే ప్రాసెస్ నేను చూపిస్తాను. ఫైనల్గా లాస్ట్లో ఎలా ఉందనేది చూడండి. దీనికోసం అయితే ఇక్కడ నేను తీసుకుంటున్నాను షీకాయ పౌడర్ అనమాట. షీకాకాయ పౌడర్ అంటారు కదా, సో ఆ పౌడర్ తీసుకుంటున్నాను. ఇది వేస్తే ఏంటంటే బాత్రూమ్ అనేది చాలా ఈజీగా కాసేపట్లోనే క్లీన్ అయిపోతుంది, నీట్గా అయిపోతుంది, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో ఇలాగ ఇది ఒక 2 స్పూన్లు తీసుకున్నాను. అలాగే సర్ఫ్ ఒక 2 స్పూన్లు ఇలాగా వేసేసుకుని రెండింటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ సర్ఫ్ ఏదైనా పర్వాలేదు, మీరు ఇంట్లో వాడేది వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ అయితే దీంట్లో వాటర్ కొట్టుకున్న తర్వాత కొద్దిగా లైజాల్ వేసేసుకోండి, జస్ట్ కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది లైజాల్ ఫుల్ ఓపెన్లో ఉండడం వల్ల మీకు ఎక్కువ ఎక్కువ పడినట్టు అనిపిస్తుంది, కానీ ఇంకా దానితోనే మొత్తం స్ప్రెడ్ చేస్తాను. ఇక్కడ బకెట్ చూడండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి, మొత్తం సాల్ట్ అంతా పట్టేసి ఎలా ఉండిందో ఫైనల్గా బకెట్ లుక్ చూడండి, మీకే డిఫరెన్స్ అనేది చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన కూడా కొంచెం లైజాల్ వేసేసుకోవాలి, కొద్దిగా అంటే కొంచెం సరిపోతుంది. ఇలాగా లైజాల్ వేసేసుకొని తర్వాత ఆ పౌడర్ని మొత్తం కూడా చల్లేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇక్కడ వేస్తున్నాను కదా, దీంట్లో బకెట్ పైన మొత్తం మనము లైజాల్ వేసిన ప్లేసెస్ అంతా కూడా ఇది ఈ పౌడర్ కూడా వేసేసి స్ప్రెడ్ చేసేయాలన్నమాట. మనకి స్టీల్ ట్యాప్స్ అయినా ఏవైనా సరే మంచిగా నీట్గా వచ్చేస్తాయి బకెట్లో. ఇవన్నీ కూడా మీకు ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ అంతా కూడా నేను పౌడర్ స్ప్రెడ్ చేసిన తర్వాత బ్రష్ తీసేసుకొని మొత్తం కూడా రుద్దేస్తున్నాను. ఇలాగ రుద్దుతుంటే మంచి నురగ వస్తూ ఉందన్నమాట. ఇది బ్యాడ్ స్మెల్ లేకుండా మంచి స్మెల్తో ఉంటుంది, నీట్గా వైట్గా కనిపిస్తుంది అనమాట. షైనీ షైనీగా కనబడుతూ ఉంటాయి. మనకి లైజాల్ వేసాం కాబట్టి సూపర్ క్లీనింగ్ ఉంటుంది. దాంతో షికాయి పౌడర్ అంటే ఇంకా మీకు చెప్పనక్కర్నే లేదు, సర్ఫ్ వేసేసాము కాబట్టి ఇవన్నీ కూడా క్లీనింగ్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసేసుకొని గట్టిగా రుద్దేసుకున్నారు అంటే తలతల మెరిసిపోతూ ఉంటాయి. ఇక్కడ మీకు ట్యాప్స్ చూపిస్తున్నాను చూడండి. ట్యాప్స్ ముందు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అనేది చూడండి. బాగా సాల్ట్ పట్టేసి ఉన్నాయన్నమాట. చాలా రోజులైంది క్లీన్ చేయక, సో దానివల్ల కొంచెము ఎక్కువగా గార పట్టేసినట్టుగా అయిపోయింది. బకెట్ చూడండి, జస్ట్ స్క్రబ్బర్ తీసుకొని ఇలాగా రుద్దేశాను ఊరిక పైన పైన, దానికే అయింది. ఇక్కడ ఇది గమనించండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇదైతే చాలా రోజుల నుంచి ఇలాగే పక్కకు పెట్టేయడం వల్ల ఇలా ఉండిందనమాట. దీనిపైన నేను లైజాల్ ఏమీ లేదు, జస్ట్ ఈ పౌడర్ చల్లేసి స్క్రబ్బర్తో క్లీన్ చేశాను. ఇక్కడ ట్యాప్స్ చూడండి ఎంత షైనీ షైనీ కనబడుతున్నాయో. ఇంకా ఈ బాత్రూమ్ దగ్గర కూడా మీకు ముందు లుక్ చూపించాను కదా, ఇక్కడంతా నల్లగా పట్టేసుకొని ఉండింది కింద పక్క, అదంతా కూడా పోతుందనమాట. మంచిగా తెల్లగా వస్తాయి. ఎక్కువ శ్రమ పడకుండా జస్ట్ సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎంత గార పట్టిన బాత్రూమ్ అయినా సరే ఇలాగా ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్ది అని చూపెట్టడం కోసమే మీకు ఇవి క్లిప్ షేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ బకెట్ని అబ్జర్వ్ చేయండి, ముందు ఎలా ఉండింది ఇప్పుడు ఎలా ఉండింది. అసలు ఎక్కువ రుద్దాల్సిన అవసరమే లేదు, జస్ట్ స్క్రబ్బర్తో మనం గిన్నెని ఎలా తోముకుంటామో అలా బకెట్ని తోమేశాను. ఎంత నీట్గా వచ్చేసింది. ఇక్కడ మగ్గు కూడా చూడండి, కొత్తగా అయిపోయాయి అనమాట. రెండు కూడా మంచిగా ఎలా కనిపిస్తున్నాయి చూడండి, స్మూత్గా. వాటిపైన ఎటువంటి గీతలు పడవు. ఇలా క్లీన్ చేయడం వల్ల గీతలు పడకుండా కొత్తగా ఉంటాయి బకెట్లు అయినా సరే ట్యాప్స్ అయినా సరే మంచిగా నీట్గా ఉంటాయి అన్నమాట. తలతల మెరుస్తాయి. ఇంకా మిగిలినదంతా కూడా క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇంక ఇవే కాకుండా బాత్రూమ్ కూడా ఇలా వాటర్ కొట్టేసి చూపిస్తాను. ఫైనల్ లుక్ అని చూడండి మీరే. ఇక్కడ ఇది ఇందాక చూపెట్టాను కదా ఎంత నల్లగా ఉండిందో, ఇప్పుడు వాటర్ కొట్టి చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చేసిందో, నీట్గా తెల్లగా వచ్చేసింది చూడండి ఎంత బాగా ఉందో. సో ఇవి ఇలాగ ప్రాసెస్ చేయడం వల్ల ఏంటంటే నీట్గా క్లీన్ అవ్వడంతో పాటు మంచి స్మెల్ ఉంటుంది, షైనీ షైనీగా కనబడతాయి ఐటమ్స్ అన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ మనము రోల్ అయితే ఏదన్నా తెల్లగడ్డలు కానీ ఇలాగ ఏమైనా మసాలా కానీ అప్పటికప్పుడు దంచుకుని ఇవన్నీ దంచుతూ ఉంటాం. కానీ రోల్ని అయితే రెగ్యులర్గా ఎప్పటికప్పుడు క్లీన్ చేయము, ఒక్కోసారి అట్లాగే పెట్టేస్తూ ఉంటాము. ఇది వెల్లుల్లి దంచుతాం కాబట్టి చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. వేరే ఏదైనా దంచుకోవడానికి అస్సలు మంచిగా అనిపించదు, అదే స్మెల్ వస్తూ ఉంటుంది. గరం మసాలా వాసన, అల్లం వెల్లుల్లి వాసన ఇవే వస్తూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం స్వీట్ చేస్తున్నప్పుడు ఇలాచీలు ఇలాంటివి దంచుకోవాలంటే అదే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా కొద్దిగా వాటర్ వేసేసి దాంట్లో ఏదైనా న్యూస్ పేపర్ కానీ నార్మల్ పేపర్ కానీ వేసేసి బాగా నానిపోయిన తర్వాత ఇలాగా రుద్దినట్టుగా దంచినట్టుగా చేశారు అంటే ఈ పేపర్ రుద్దడం వల్ల ఏంటంటే ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోతుందన్నమాట. వెల్లుల్లి వాసన, అల్లం వాసన ఇలాంటివన్నీ కూడా పోయి మళ్ళీ రోలు నీట్గా ఉంటుంది. తర్వాత మనం స్వీట్ ఏదైనా చేసుకున్నప్పుడు ఇలాచీలు వేస్తూ ఉంటాం కదా, ఇలాచీలు దంచుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు చాలా బాగా ఉంటుంది. రోలు కూడా నీట్గా ఉంటుంది అనమాట ఇలాగ క్లీన్ చేసుకోవడం వల్ల. అప్పుడప్పుడు ఇలాగ పేపర్తో క్లీన్ చేస్తూ ఉండండి, మీకు ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. లేదంటే మొత్తం అల్లం వెల్లుల్లి వాసనే వస్తూ ఉంటుంది రోలు దగ్గర, గరం మసాలాలు ఇవి ఈ స్మెల్లే ఉంటుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టుకోండి. ఇది 100% రిజల్ట్స్ ఉంటాయి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా గిన్నె పెట్టుకొని దీంట్లోకి అయితే కావాల్సిన వాటర్ వేసేసుకోండి. ఇది ఒకరికి సరిపోతుంది. సో ఇలాగా వాటర్ పెట్టుకొని దీన్ని అయితే కొద్దిగా హీట్ చేసుకోవాలి. అవి వాటర్ హీట్ అవుతున్న టైంలోనే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోవాలన్నమాట. మీకు కావాల్సిన మందార ఆకులు వేసుకోండి, అవైలబుల్ ఉంటే గోరింట ఆకులు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేనైతే కరివేపాకు పుల్లల్ని వేస్తున్నాను, కరివేపాకు కాదు పుల్లలు వేస్తున్నాను. ఇవి ఎలాగో మనము పడేస్తూ ఉంటాం కదా, సో వీటిని పుల్లలన్నింటినీ కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా దీంట్లోనే నెక్స్ట్ వచ్చేసి నేను ఫ్లాక్స్ సీడ్స్ వేస్తున్నాను. వీటిని అయితే 3 స్పూన్స్ వేస్తున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ కంపల్సరీ మన జుట్టు షైనీ షైనీగా కనపడాలి, స్మూత్గా అవ్వాలి అంటే కనుక. తర్వాత కలోంజీ సీడ్స్ ఒక 2 స్పూన్స్ వేసాను. అలాగే దీంట్లో ఒక స్పూను కాఫీ పౌడర్ వేసాను. కాఫీ పౌడర్ ఏదైనా పర్వాలేదు, మీ దగ్గర అవైలబుల్ ఉండేది వేసేసుకోండి. ఇంకా వీటన్నిటిని కూడా బాగా మరుగుతున్న టైంలో దీంట్లోకి మనము ఒక స్పూను మెంతులు కూడా వేసేసుకోవాలన్నమాట. వీటన్నిటిని మంచిగా ఈ వాటర్లో బాగా మరిగిచ్చేసుకోవాలి. దీంట్లో ఫ్లాక్స్ సీడ్స్ వేసాం కదా, సో ఇదేంటంటే జెల్ లాగా వస్తుందన్నమాట. ఆ జెల్ మనకి హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండేవాళ్ళు, బాగా ఊడిపోతుంది అనుకునే వాళ్ళు, అలాగే జుట్టు పలుచగా అయిపోతుంది, చుండ్రు వస్తుంది, జుట్టు అంతా బరక బరకగా రఫ్గా అయిపోయింది, నల్లగా అయిపోలేదు అని అనుకునే వాళ్ళు ఇది ట్రై చేయండి. దీనిని మంచిగా ఇలాగా మరిగిన తర్వాత ఇది జెల్గా ఉంటుందని చెప్పాను కదా, సో వేడిగా ఉన్నప్పుడే మీరు ఫిల్టర్ చేసేసుకోవాలి వెంటనే. లేదు చల్లగా అయిపోయింది అంటే కనుక మీకు ఫిల్టర్ అవ్వదు. లేదు మాకు అదంతా వేస్ట్ అవుతుంది కదా, దాంట్లో వేసిన ఐటమ్స్ అన్నీ ఊరికి పక్కకు పడేయడం ఇష్టం లేదు అనుకుంటే కనుక మొత్తం కూడా ఇలా ఫిల్టర్ చేయకుండానే మిక్సీ వేసేసుకోండి. అదేంటంటే పేస్ట్ లాగా అవుద్దనమాట. ఇక్కడ ఇలా ఫిల్టర్ చేసుకున్న దాంట్లోకి నేను కొబ్బరి నూనె యాడ్ చేశాను. దీన్ని బాగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు జెల్ లాగా అంటే లిక్విడ్ లాగా పెట్టుకోవాలంటే ఇలా ఫిల్టర్ చేసుకోండి. లేదు మాకు పేస్ట్ అయినా పర్వాలేదు, మేము వాష్ చేసుకుంటాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదనుకుంటే మొత్తం దాన్నంతా కూడా మిక్సీ వేసేసుకొని మంచిగా మెత్తగా పేస్ట్ అయిన తర్వాత ఇలాగా స్కాల్ప్కి అప్లై చేసేసుకోండి. తలకి మొత్తం కూడా తలకు అంటుకునేలాగా పట్టించుకోవాలి. అది పేస్ట్ అయినా లిక్విడ్ అయినా ఏదైనా కూడా మొత్తం తలకు పట్టించేసి ఇలా బాగా మసాజ్ చేసేసుకోవాలి తలంతా కూడా. మిగిలింది తర్వాత హెయిర్కి కూడా అప్లై చేసేసుకోండి. మీ జుట్టు అయితే చాలా సిల్కీగా ఉంటుంది. అలాగే ఒక్క వెంట్రుక కూడా ఊడిపోదు, చాలా స్ట్రాంగ్ అవుతుంది. కొద్ది రోజుల్లోనే మీకు మంచి రిజల్ట్స్ తెలుస్తుంది. అసలు ఒక వాష్కే మీకు సిల్కీనెస్ తెలుస్తుంది అనమాట. ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ పాల మీద మీగడ ఉంటుంది కదా, సో మీగడనైతే తీసుకున్నాను. దీనిని కొంచెం ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. మీగడ అనేది కొంచెం అట్టులాగా ఉంటుంది కాబట్టి దానిని ఇలాగ ప్రెస్ చేసామంటే స్మూత్ అయిపోతుంది అనమాట. మీగడ అనేది చాలా న్యాచురల్గా మాయిశ్చర్ని ఇస్తుంది. చూడండి అసలు ఎలా ఉందో. పాలు అంటేనే మనకి మంచి గ్లోయింగ్ స్కిన్ వస్తుంది, అలాగే కలర్ చేంజ్ కనిపిస్తుంది అనమాట. బ్లాక్గా ఉన్న స్కిన్ అంతా కూడా వైట్గా కనిపిస్తుంది. ఇలాగ మీగడ తీసుకున్నాము అంటే ఇంకా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. స్కిన్ గ్లోయింగ్ వస్తుంది, మాయిశ్చర్గా ఉంటుంది, అలాగే కలర్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో దాంట్లో చిటికెడు పసుపు వేసేసి ఇలాగా రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఫేస్కి, నెక్కి, హ్యాండ్స్కి మొత్తం కూడా బాగా అప్లై చేసేసి బాగా మంచిగా ఇలాగా మసాజ్ చేసుకున్నట్టు చేసుకుంటే మనకి స్కిన్ అంతా కూడా రఫ్గా అవ్వడము, పగిలిపోయినట్టు అవ్వడము కొంచెము ఇలా ఉంటుంది కదా. సో ఆ స్కిన్ అంతా కూడా బాగా మాయిశ్చర్ అవుతుంది అనమాట. ఇలాగ మనకి ఎటువంటి మాయిశ్చరైజర్స్ బయట కొనాల్సిన అవసరమే లేదు. ఇది ఇలాగా బాగా అప్లై చేసిన తర్వాత ఒక 5-10 మినిట్స్ ఉంచేసుకొని మీరు వాటర్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆ మాయిశ్చర్ అలాగే ఉంటుంది అనమాట. సోప్ పెట్టొద్దు. ఇంకా ఆ రోజు మీరు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ స్నానం చేసే ముందు ఒక 10 మినిట్స్ ముందు అలా పెట్టేసుకున్నారు అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇది డైలీ పెట్టుకోవడము లేకపోతే వీక్లీలో 2-3 టైమ్స్ అన్నా పెట్టుకున్నారు అంటే అసలు మీకు ఏ క్రీమ్స్తో పని లేకుండా మంచిగా న్యాచురల్ గ్లోయింగ్ ఇంట్లోనే చేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది ఫేస్కి నల్లగా ఉండే మెడ, కొంచెం మెడ దగ్గర కొంతమందికి బాగా పగిలిపోయినట్టు అవుతుంది. అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ప్యాడ్స్ అయితే దాదాపు ఆడవాళ్ళందరి దగ్గర ఉంటూనే ఉంటాయి కదా. సో దీంతో అయితే బెస్ట్ అంటే బెస్ట్ రెమెడీ అనమాట. సో దీన్ని ఇది ఒక దాన్ని తీసుకుని, అంటే మామూలుగా రెండు కావాలి, నేను ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఇలాగ తీసుకున్న తర్వాత దీనిపైన అయితే మీ దగ్గర ఏ పేస్ట్ అవైలబుల్ ఉంటే ఆ పేస్ట్ని ఇలాగ టూత్ పేస్ట్ని పైన పెట్టేసుకోండి. దీనికి సరిపడా పెట్టేసుకోవాలన్నమాట. పైన పెట్టుకున్న తర్వాత దీనిని అయితే కంప్లీట్గా మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేయాలి. తర్వాత దాంట్లోకి తీసుకోవాలి వ్యాజ్లిన్. ఇలాగ పేస్ట్ వ్యాజ్లిన్ రెండు కూడా అప్లై చేసేసి, అంటే మొత్తం కలిపినట్టుగా ఇలాగ మిక్స్ చేసేసి మొత్తం దానిపైన స్ప్రెడ్ చేసేసి, ఇక్కడ చూడండి కాళ్ళ పగుళ్ళు అనేవి దాదాపు ఆడవాళ్ళందరికీ వస్తూ ఉంటాయి. బాడీ హీట్ అయినప్పుడు ఇంకా ఎక్కువ పగుళ్ళు వస్తూ ఉంటాయి. ఇంట్లో పనులు కొంచెం క్లీనింగ్ అవన్నీ చేస్తాం కాబట్టి ఎక్కువగా ఉంటాయన్నమాట. సో పెడిక్యూర్ చేసుకున్నట్టుగా ఇంట్లోనే మనకి నీట్గా కాళ్ళు క్లీన్ అవ్వాలి, ఆ పగుళ్ళంతా పోవాలి. కొంతమందికి కాలు చుట్టంతా పగుళ్ళు ఉంటాయి, కిందంతా పగుళ్ళు వస్తాయి. వాళ్ళకి క్లీన్ చేసిన టైంలో కిందంతా మురికంతా కాళ్ళలోకి వెళ్ళిపోయి గలీజ్గా కనిపిస్తూ ఉంటాయి. అరికాళ్ళల్లో పగుళ్ళు అలా ఉండేవాళ్ళు తప్పకుండా ఇలాగ ట్రై చేసి ఒక 1 అవర్ ఉంచుకొని వాష్ చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా అందరి దగ్గర వైపర్స్ ఉంటాయి కదా, సో వైపర్ని అయితే తీసుకుని దానికైతే ఒక క్లాత్ ఏదైనా పాతది పెట్టేసి దానికి 2 క్లిప్పులు పెట్టేసుకొని ఇలాగా పెట్టుకుని తర్వాత దీని మీద కొలిన్ స్ప్రే చేస్తున్నాను. ఇక్కడ నేను కొలిన్ తీసుకొని దీని మీద అయితే స్ప్రే చేస్తున్నాను అనమాట.
కొంచెం ఎక్కువగానే స్ప్రే చేసేసుకోవాలి. అదేంటంటే క్లాత్ మందంగా ఉంది కాబట్టి. తర్వాత మనకైతే కబోర్డ్స్ కానీ ఏసీ దగ్గర కానీ అంతా డస్ట్ అంతా పట్టేసి ఉంటుంది. మనం చైర్లో నిచ్చెనలు వేసుకుని క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే లేకుండా జస్ట్ కింద నిలబడే ఈజీగా కబోర్డ్లో డస్ట్ అంతా కూడా నీట్గా దులిపేసుకోవచ్చు. అవన్నీ కూడా నీట్ అయిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువ శ్రమ లేకుండా పైకి ఎక్కి రుద్దడము ఇదంతా లేకుండా కూడా మనము ఇలాగా పెట్టుకున్న వైపర్ ఉంటుంది కదా, మీరు ఎంత పెద్ద కర్ర పెట్టుకుంటే అంత ఈజీ అవుతుంది అనమాట. ప్రజెంట్ నా దగ్గర ఇదే ఉంది మీకు చూపించడానికి. సో దీంతో ఇలాగ పెట్టుకున్న క్లాత్ని ఇలాగ కబోర్డ్ అంతా కూడా స్ప్రెడ్ చేసేయాలి. అలాగే ఏసీకి కూడా ఇలా ఉంటుంది కదా, సో ఇక్కడ కానీ పైన సైడ్స్లో మొత్తము చేశారని అంటే చూడండి ఇక్కడ దీని మీద మీకు కనిపించడం లేదు, బ్రౌన్ కలర్ ఉంది కాబట్టి డస్ట్ ఎక్కువ కనపడడం లేదు. మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి ఇలా తుడుచుకున్నారు అని అంటే కనుక. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక గ్లాస్ తీసుకొని దాంట్లోకి అయితే 2 కర్పూల బిళ్ళని యాడ్ చేస్తా ఉన్నాను, పౌడర్ చేసి వేసాను. సో దీంట్లోకి కొంచెము వాటర్ వేసేసుకొని కొద్దిగా హ్యాండ్ వాష్ వేసాను. ఈ మూడింటిని కూడా బాగా మంచిగా మిక్స్ చేసేయండి. స్పూన్తో కలిపారంటే బాగా ఈజీగా అయిపోతుంది. తర్వాత దీనిని స్ప్రే బాటిల్లోకి వేసేసుకోవాలి. ఈ స్ప్రే బాటిల్లోకి వేసేసుకొని మనం యూజ్ చేసేసుకోవచ్చు. మా స్ప్రే బాటిల్ లేకపోతే నార్మల్గా కూడా అప్పటికప్పుడు కలుపుకొని కొంచెంగా యూజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఏదైనా ఒక పాత సాక్స్ దువ్వెన తీసుకొని దీన్ని అయితే బాగా మంచిగా నీట్గా ఇలా స్టిఫ్గా తొడిగిచ్చేసుకొని దీనిపైన ఇది స్ప్రే చేసుకోవాలి. లేదంటే గ్లాస్లో వాటర్ ఉంటాయి కదా, సో దాంతోనైనా ముంచుకోవచ్చు. కిచెన్లో టైల్స్కి అయితే ఇలాగా లైన్స్ లైన్స్ ఉంటాయి కదా, సో ఈ లైన్స్లో జిడ్డు లేకుండా ఉండాలి. ఆ జిడ్డు సరిగా రాదా, మామూలుగా స్క్రబ్బర్తో క్లీన్ చేసినప్పుడు ఆ లైన్స్లో ఉన్నది రాదనమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాగ దువ్వెన పైన పెట్టుకొని ఆ లైన్స్ అన్నిట్లలో మనము ఇలాగ దువ్వెనతో క్లీన్ చేసామంటే ఈజీగా రిమూవ్ అయిపోతాయి అనమాట. హ్యాండ్ వాష్ వేసాం కదా, సో దీంతో మంచిగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఇలాగ చూడండి తలతల మెరుస్తూ ఉన్నాయి టైల్స్. ముందుకు ఇప్పటికి మీరు డిఫరెన్స్ గమనించండి. ఇలాగ లైన్స్లో మొత్తం ఉంటేలాగా ఆ జిడ్డంతా పోయేలాగా ఇలాగా గట్టిగా రుద్దినట్టు అన్నారనంటే ఆ దువ్వెన ఉంటుంది కాబట్టి మొత్తం నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. ఇప్పటికి తర్వాతకి క్లీన్ ఎలా అయినాయో చూడండి, టైల్స్ కలర్ ఎలా వచ్చేసాయో మంచిగా నీట్గా వచ్చేసాయి అనమాట. ఇక్కడ సాక్స్ పైన చూడండి మీరు మురికంతా కూడా టైల్స్ మీద ఉండేదంతా కూడా వచ్చేసింది. ఇలా క్లీన్ చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక సోప్ని అయితే తీసేసుకొని దీనిని బాగా ఇలాగా చేసుకోవాలన్నమాట. మీకు గ్రేటర్ అవైలబుల్ ఉంటే గ్రేటర్తో చేసుకోండి, లేదంటే చాక్తో ఇలా అన్నారు అంటే మొత్తం పౌడర్ లాగా ఇలాగ వస్తుంది అనమాట. పీసెస్ లాగా ఉంటే తొందరగా ఇది అవ్వదు. ఇలాగ తురిమినట్టుగా అన్నామనంటే ఈజీగా వాటర్లో మిక్స్ అవుతుంది. సో ఇలాగ మనం మీకు ఎంత కావాలో చూసి చేసేసుకోండి. ఇక్కడ నేనైతే కొంచెం తీసుకున్నాను, ఇదైతే ఒక రోజుకి సరిపోతుంది. ఒక రోజునే కాదు, మనం మిషన్లో వేసుకుంటే కనుక 2 రోజులు వస్తుంది. తర్వాత దీంట్లోకి అయితే కొంచెం పేస్ట్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా వాటర్ వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం ఈ సోప్ అంతా కూడా కరిగిపోయి మనకి మంచి లిక్విడ్ లాగా ఇలాగా వచ్చేలాగా కలిపేసుకోవాలి. తర్వాత మీరు దీన్ని 2 రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. బయట బట్టలు మామూలుగా బకెట్లో పిండుకునే వాళ్ళైతే ఇలా దీన్ని వేసేసుకొని మంచిగా బట్టలు నానబెట్టేసుకోవచ్చు. లేదు మిషన్ వాష్ అయితే కనుక మీరు యథావిధిగా లిక్విడ్ వేసుకోవచ్చు కదా. అంటే ఇది ఎందుకోసము అంటే లిక్విడ్ లేనప్పుడు, వాషింగ్ మిషన్ లిక్విడ్ లేనప్పుడు ఇలా చేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగ టీ ఫిల్టర్లు అయితే ఎక్కువ రోజులు వాడిన తర్వాత ఇలా పట్టేసి ఉంటాయి కదా, ఆ టీ పౌడర్ అంతా ఇలా పట్టుకొని ఉంటా ఉంటుంది అనమాట. గట్టిగా రుద్దకపోతే ఇలా పేరుకొని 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 ఎక్కువగా అయిపోతూ ఉంటాయి, బ్లాక్ అయిపోతూ ఉంటాయి అనమాట. సో ఈ పడేసి కొత్త కొంటా ఉంటాము. ఆ అవసరమే లేకుండా ఇలాగా కొంచెం బేకింగ్ సోడా వేసేసి దానిపైన కొద్దిగా పేస్ట్ అప్లై చేసేసి బాగా మరుగుతున్న వాటర్లో పెట్టేయండి. కొద్దిసేపు దీన్ని కూడా అలాగే మరిగిచ్చేయండి. ఇక్కడ చూడండి, వాటర్లో మరిగిన తర్వాత ఇలా ఉందనమాట. ఇప్పుడు ఒక స్క్రబ్బర్ తీసేసుకొని దీన్ని మంచిగా మనము వాష్ చేసేసుకోవాలి. గట్టిగా రుద్దినట్టు ఇలా అన్నామంటే అది అప్పటికి బాగా నానిపోయి నానిపోయి ఉంటుంది కాబట్టి మనం స్క్రబ్బర్తో గట్టిగా అన్నప్పుడు అదంతా కూడా పోతుందనమాట. అయితే ఇది చాలా ఎక్కువ రోజుల నుంచి ఇలా ఉంది కాబట్టి ఇలా వచ్చేసింది. ముందుకు ఇప్పటికే డిఫరెన్స్ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. అక్కడక్కడ ఉన్నా కూడా మొత్తం కొంచెం వచ్చింది. గ్లాసులు అయితే అప్పుడప్పుడు ఇలాగా అతుక్కుపోయి ఉంటాయి, స్టీల్ గిన్నెలు కానీ గ్లాసులు కానీ. అలాంటప్పుడు టెన్షన్ పడకుండా ఇలాగా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని, అంటే అవి మునిగేంత వాటర్ తీసుకొని కొంచెం వేడి చేసి తర్వాత ఇలాగా స్ప్రెడ్ చేసినట్టు చేసి తర్వాత మీరు గ్లాసులను తీసి ఓపెన్ చేసేయండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇవి గిన్నెలైనా గ్లాసులైనా ఏవైనా సరే ఇలా బాగా వర్కౌట్ అవుతుంది. వేడి నీళ్ళు పోసామంటే ఓపెన్ అయిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దువ్వెనని ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఆయిల్ జిడ్డుతో పట్టుకొని ఉందన్నమాట. సో దీన్ని నార్మల్గా క్లీన్ చేస్తే ఏంటంటే ఆయిల్ జిడ్డు ఉంది కాబట్టి అంత బంకగా అనిపిస్తూ ఉంటుంది. కొద్దిగా హ్యాండ్ వాష్ వేసి మనము ఇలాగ టూత్ బ్రష్తో క్లీన్ చేసాము అని అంటే హ్యాండ్ వాష్ వేసాం కాబట్టి దువ్వెనకి నీట్గా ఉంటుందన్నమాట, కొత్తగా ఉంటుంది. ఇది ఇలా క్లీన్ చేయడం వల్ల రఫ్గా అయినట్టు, పాతగా అయినట్టు, గీతలు పడడం లాంటివి జరగకుండా మంచిగా ఎప్పటికీ కొత్త దానిలాగా ఉంటుందన్నమాట. మీకు క్లీన్ చేశాక చూపిస్తాను చూడండి. టూత్ బ్రష్ తీసుకొని మొత్తం నీట్గా ఇలాగా అన్నారు అంటే ఆ గ్యాప్స్లో ఉండే జిడ్డు, ఆయిల్ అంతా కూడా మొత్తం మట్టంతా డస్ట్ అంతా వచ్చేస్తూ ఉంటుంది. సో ఫైనల్గా ఇలా రుద్దిన తర్వాత చూడండి ఎంత మంచి లుక్ ఉందో చూడండి. దువ్వెనైతే ఎప్పటికీ కొత్తగా కనిపిస్తుంది అనమాట. హ్యాండ్ వాష్తో క్లీన్ చేస్తే మంచి వాసన వస్తూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇలాగా ఏవైనా డబ్బాలు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినవో లేకపోతే ఫుడ్కి పెట్టుకునేవో వస్తూనే ఉంటాయి కదా. సో ఇలాంటి డబ్బాలను అయితే ఒకటి తీసుకొని ఇలాగా కింద సైడు హోల్స్ పెట్టేసుకోండి. రౌండ్ హోల్స్ పెట్టుకున్నా పర్వాలేదు, ఇలా పెట్టుకున్నా పర్వాలేదు, ఎలాగైనా సరే ఇక్కడ కింద అడుగు భాగంలో హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం చాక్ హీట్ చేసి పెట్టుకున్నారంటే మీకు నీట్గా అవుతాయి. దీనికి హ్యాండిల్ కూడా ఉంది, మూత ఉంది కదా, ఇవన్నీ తీసేయకుండా ఇలాగే ఉండేవాళ్ళు. ఇదేంటంటే మనము షింక్లో మామూలుగా అన్నం తిన్న తర్వాత తొక్కలు వస్తూ ఉంటాయి కదా, ఇక్కడ ఆ తొక్కలన్నీ కూడా మనం తీసి డస్ట్బిన్లో వేయాల్సి వస్తూ ఉంటుంది. లేదంటే పిల్లలు అయితే డైరెక్ట్ ప్లేట్ తీసుకుపోయి సింక్లో పడేస్తూ ఉంటారు. ఆ తొక్కలన్నీ అలాగే ఉండి కింద జాలీలో అడ్డం పడుతూ ఉంటాయి, వాటర్ సింక్ బ్లాక్ అవుతూ ఉంటుంది, అవన్నీ లోపలికి పోయి. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఇలాంటి డబ్బా ఒకటి మీరు కిచెన్లో పెట్టుకున్నారంటే ఇవి వేసుకోవచ్చు. కింద నుంచి వాటర్ కారిపోతాయి, దానిపైన మూత పెట్టి పెట్టుకున్నారంటే అది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా ట్యాప్కైనా తగిలించుకోవచ్చు, హ్యాండిల్ ఉంది కాబట్టి. మీరు వేసుకునేటప్పుడు వేసేసి తర్వాత మూత పెట్టేశారంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీరిచ్చే ఒక లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుంది. ఓకే అండి, thank you for watching.